Taste Daily. Taste the Daily.
Welcome to story board. Telugu రాష్ట్రాలకు కేంద్ర బడ్జెట్లో ఆశించిన నిధులు దక్కలేదు. తెలంగాణను పూర్తిగా విస్మరించింది కేంద్రం. గ్రోత్ ఇంజిన్ గా ఉన్న హైదరాబాద్ ను పట్టించుకోలేదు. ఏపీకి అప్పిప్పిస్తామని చెప్పడమే 10,000 అన్నట్టుగా ఉంది కేంద్రం వ్యవహార శైలి. పోలవరం విషయంలో అతిగతి లేదు. వెనుకబడిన జిల్లాలకు ప్యాకేజీ పైన స్పష్టత లేదు. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు అన్యాయం జరిగిందన్న వాదన గట్టిగా వినిపిస్తోంది. హైదరాబాద్ ను కూడా విస్మరించడం విడ్డూరంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి పలు ప్రతిపాదనలు పెట్టినా దేని గురించి పట్టించుకున్న పాపానే పోలేదు. బీజేపీకి తెలంగాణ నుంచి 8 మంది ఎంపీలున్నా ఫలితం కనిపించలేదు.
కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు తీవ్ర నిరాశ మిగిలింది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ప్రతిపాదనలన్నీ కేంద్రం బుట్టదాఖలు చేసింది. కనీసం ఒక్క ప్రతిపాదన కూడా పరిశీలించిన పాపాన పోలేదు. అసలు బడ్జెట్ ప్రసంగంలో తెలంగాణ ప్రస్తావనే లేదనే అభిప్రాయాలున్నాయి. తెలంగాణలో అధికారంలోకి రావడమే టార్గెట్ అనుకుంటున్న బీజేపీ ఇక్కడ క్రమంగా బలం పెంచుకుంటున్నా నిధులు మాత్రం ఇవ్వడం లేదు. కనీసం ఒక్క కేంద్ర సంస్థ ఇవ్వడానికి కూడా మనసు రాలేదు. బీజేపీకి తెలంగాణ నుంచి 8 మంది ఎంపీలున్నా, ఇద్దరు కేంద్ర మంత్రులున్నా వారు కనీసం చొరవ తీసుకోలేదు. తెలంగాణకు ఎప్పట్లాగే నిధులివ్వలేదు.
తెలంగాణ రాష్ట్రము, తెలంగాణ ప్రజలు 8 పార్లమెంట్ స్థానాలు, 35% ఓటర్ల ఓట్లు బీజేపీకి ఇచ్చిండ్రు. తెలంగాణ ప్రజలు ఎలాంటి వివక్ష బీజేపీ పట్ల చూపించలేదు. తెలంగాణ ప్రజల యొక్క నిర్ణయం వల్ల ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా కుర్చీలో కూర్చున్నారు. 8 సీట్లను తెలంగాణ రాష్ట్రం నుంచి గెలిపిస్తే కృతజ్ఞత చూపించాల్సిన బీజేపీ, కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారు తెలంగాణ పట్ల కక్షాపూరితంగా వ్యవహరించిండ్రు.
తెలంగాణలో హైదరాబాద్ లాంటి మెట్రో సిటీ ఉంది. హైదరాబాద్ గ్రోత్ ఇంజన్. $5 ట్రిలియన్ ఎకానమీని లక్ష్యంగా పెట్టుకున్న కేంద్రం కీలకమైన హైదరాబాద్ను బడ్జెట్లో పట్టించుకోకపోవడమేంటో అర్థం కావడం లేదు. IT, pharma రంగాలకు హైదరాబాద్ హబ్గా ఉంది. సాధారణ సమయాల్లో హైదరాబాద్ గురించి గొప్పగా చెప్పే కేంద్రం కీలకమైన బడ్జెట్ దగ్గరకొచ్చేసరికి విస్మరించడం విడ్డూరంగా కనిపిస్తోంది. హైదరాబాద్ను విస్మరించడంపై నిపుణులు కూడా విస్మయం వ్యక్తం చేస్తున్నారు. శరవేగంగా పురోగమిస్తున్న హైదరాబాద్ను ప్రోత్సహించకపోవడం పద్ధతేనా అనే చర్చ జరుగుతోంది.
మా బాధ్యత ప్రకారం సిద్ధాంతంగా, రాజకీయంగా మేము విపక్షమైనప్పటికీ తెలంగాణ రాష్ట్ర ప్రజల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని అటు పక్కన ఉన్న ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న పెద్దలను, ప్రధానమంత్రితో పాటు అందరినీ కూడా కలుసుకొని మన రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధి సంక్షేమం ప్రధాన ధ్యేయంగా అహర్నిశలు కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చడానికి ప్రయత్నం చేసినాం. ఇప్పుడు కూడా చేస్తూ ఉన్నాం, చేస్తాం. వారి ఆలోచనల మార్పు వచ్చే వరకు కేంద్ర ప్రభుత్వం ఆలోచన తప్పకుండా పోరాటం చేస్తాం.
తెలంగాణను విస్మరించడంలో కేంద్రం ఉద్దేశమేంటనేది తేలాల్సి ఉంది. ఇటీవలి కాలంలో తెలంగాణలో బీజేపీ బలపడుతోంది. 2019 ఎన్నికల్లో తెలంగాణ నుంచి బీజేపీకి 4 ఎంపీలు గెలిస్తే మొన్నటి ఎన్నికల్లో 8 మంది గెలిచారు. అంటే ఎంపీల సంఖ్య రెట్టింపైంది. కేంద్రంలో తెలంగాణ బీజేపీ నుంచి 2 మంత్రులున్నారు. ఇంతమందున్నా బడ్జెట్లో దక్కింది మాత్రం ఏమీ లేదు. తెలంగాణలో కొత్త ఎయిర్పోర్ట్లు, regional ring road, Musi river front ఇలా కొత్త ప్రతిపాదనలు తెరపైకొచ్చాయి. కానీ కేంద్రం మాత్రం ఏమీ పట్టించుకోలేదు. ఇంతమంది ఎంపీల్ని గెలిపించినందుకైనా అడిగిన వాటిలో కొన్నైనా ఇస్తారని పెట్టుకున్న ఆశలు అడియాసలయ్యాయి. తెలంగాణలో బీజేపీ బలం పెరుగుతున్న విషయం కంటే ఇక్కడ కాంగ్రెస్ సర్కారుందనే రాజకీయ కోణాన్నే కేంద్రం పరిగణలోకి తీసుకుందా అనే అనుమానం వ్యక్తమవుతోంది. విపక్ష పాలిత రాష్ట్రానికి నిధులు ఎందుకివ్వాలి అనే పద్ధతిలో ఆలోచించారనే విమర్శలొస్తున్నాయి. లోక్సభ ఎన్నికల్లో వచ్చిన ఫలితాల కంటే అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన ఫలితాల గురించే ఎక్కువ పట్టించుకున్నారా అనే చర్చ కూడా జరుగుతోంది. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా ప్రభుత్వాల విషయంలో పరస్పరం సహకారం ఉండాలని సీఎం స్థాయిలో రేవంత్ చెప్పినా కేంద్రం మాత్రం మనసు మార్చుకున్నట్టు కనిపించలేదు. ఎప్పటిలాగే తెలంగాణకు నిధులివ్వకుండా వివక్ష చూపించారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ప్రధాని పెద్దన్నలా ఉండాలని బహిరంగ సభలో వేదికపై సీఎం చెప్పాక కూడా కేంద్రం తాను పట్టిన కుందేటికి మూడే కాళ్లు అన్న చందంగా వ్యవహరించిందని తెలంగాణ సర్కార్ మండిపడుతోంది. ఇలా ఓ రాష్ట్రాన్ని పూర్తి స్థాయిలో విస్మరించి అసలేం సందేశం ఇవ్వదలుచుకున్నారని ప్రశ్నిస్తోంది. తెలంగాణ పదమే లేకుండా బడ్జెట్ ప్రసంగం ఉందని తప్పుపడుతున్నారు. తెలంగాణ మీద ఏదో కక్ష కట్టినట్టు వ్యవహరించడమేంటి అని నిలదీస్తున్నారు. తెలంగాణకు విభజన చట్టంలో ఇచ్చిన హామీలు పూర్తి స్థాయిలో నెరవేరలేదు. కనీసం ఆ ఊసు కూడా ఎత్తలేదు కేంద్రం. అసలు తెలంగాణకు తామేమీ బాకీ లేమన్నట్టుగా వ్యవహరించింది. ఎన్నికల సమయంలో ప్రధాని ఇచ్చిన హామీల గురించి కూడా బడ్జెట్ పట్టించుకోలేదు. అసలు తమకు తెలంగాణ పట్టింపే లేదన్నట్టుగా వ్యవహరించింది కేంద్రం. మెట్రో విస్తరణ విషయంలో ఇచ్చిన ప్రతిపాదనలు పక్కన పడేశారు. ఐటీఐఆర్ ఇవ్వాలని అడిగినా అది పట్టించుకోలేదు. తెలంగాణ రాష్ట్రం ఒకటి ఉందనే అసలు సంగతి కేంద్రానికి గుర్తుందా లేదా అనే అనుమానాలొచ్చేలా బడ్జెట్లో అసలు రాష్ట్ర ప్రస్తావన లేకపోవడం ఇక్కడి ప్రజల్ని నివ్వెరపరిచిందే. ప్రతి ఏటా కేంద్ర బడ్జెట్పై ఆశలు పెట్టుకోవడం, చివరకు నిరాశ మిగలడం తెలంగాణకు మామూలైపోయింది. ఒకసారి కాకపోతే మరొకసారైనా నిధులివ్వకపోతారా అని ఎదురుచూడడమే కానీ ప్రయోజనం కనిపించట్లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి రకరకాలుగా ప్రయత్నాలు జరిగాయి. కేంద్రంలో ఉన్న పథకాలేంటో స్టడీ చేసి మరీ ఆ పద్ధతిలో ప్రతిపాదనలు తయారు చేసి పంపారు. సీఎం దగ్గర నుంచి అధికారుల వరకు కుదిరినప్పుడల్లా ఢిల్లీ వెళ్లి కేంద్ర మంత్రుల్ని కలిసి రాష్ట్ర అవసరాలను ఏకరువు పెట్టారు. కానీ అన్ని ప్రయత్నాలు చెవిటివాడి ముందు శంఖం ఊదినట్టే అన్నట్టుగా వృధా అయిపోయాయి. పూర్తి స్థాయిలో సాయం చేయలేకపోయినా కనీసం కాస్త ఊరటైనా ఇవ్వాలని అడిగినా ఆ వినతిని కూడా పట్టించుకోలేదు. అసలు ఇలా ఏమీ ఇవ్వకుండా తెలంగాణను వదిలేసి ఏం చేద్దామనుకుంటున్నారనే ప్రశ్నలొస్తున్నాయి. తెలంగాణను విస్మరించడం ఒకెత్తైతే హైదరాబాద్ను పట్టించుకోకపోవడం మరో ఎత్తు. దేశంలో కీలక మెట్రో నగరాల్లో ఒకటైన హైదరాబాద్కు నామకే వాస్తే కూడా నిధులు కేటాయించకపోవడం ఖచ్చితంగా నిర్లక్ష్యమే అనే వాదన వినిపిస్తోంది. ప్రగతిశీల రాష్ట్రమనే ట్యాగున్న తెలంగాణను విస్మరించి వృద్ధి రేటు గురించి మాట్లాడడం చోద్యంగా కనిపిస్తోంది. అదే సమయంలో పెద్ద సంఖ్యలో ఉద్యోగాలు సృష్టిస్తున్న హైదరాబాద్కు కనీస నిధులు కేటాయించకుండా ఉద్యోగాల కల్పన గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉంది. తెలంగాణను కేంద్ర బడ్జెట్లో విస్మరించడం చూస్తుంటే కేంద్రం చెప్పేదొకటి చేసేదొకటి అని తేలిపోయిందంటున్నారు విశ్లేషకులు. ఇక్కడేదో కేంద్రం నిధులిస్తేనే తెలంగాణ మనుగడ సాగించే పరిస్థితి లేదు. అయినా సరే కేంద్రం బాధ్యతగా తన వంతుగా తెలంగాణకు నిధులు ఇవ్వాల్సిన అవసరముంది. కానీ కేంద్రం తన బాధ్యతను పూర్తిగా విస్మరించింది. విశ్వనగరంగా ఎదుగుతున్న హైదరాబాద్కు ప్రోత్సాహకాలు ఖచ్చితంగా ఇవ్వాలి. అయినా సరే హైదరాబాద్ను ఉద్దేశపూర్వకంగా వదిలేసినట్టుగా కేంద్రం వ్యవహరించింది. ఒకవైపు మౌలిక సదుపాయాల కల్పన గురించి మాట్లాడుతూ ఉత్తర దక్షిణ భారతాల కనెక్టింగ్ పాయింట్గా ఉన్న హైదరాబాద్లో మౌలిక వసతుల కల్పనకైనా నిధులివ్వకపోవడం విడ్డూరంగా ఉంది.
ఏపీకున్న అవసరాలకు కేంద్రం అప్పిప్పిస్తామన్న నిధులను ఎక్కడా పొంతనలేదు. అసలు అప్పిప్పిస్తామని బడ్జెట్లో చెప్పడమేంటో అర్థం కావడం లేదు. భారీ సాయం చేస్తున్నట్టు ప్రకటనలే తప్ప ఎక్కడా ఇదమిద్దంగా దేనికి ఎంత అనే స్పష్టత లేనేలేదు. కీలకమైన పోలవరం ప్రాజెక్టు విషయంలోనూ అదే నిర్లక్ష్యం.
ఏపీకి ఏదో ఇచ్చినట్టు చెప్పుకోవడమే కానీ నిజానికి ఇచ్చింది ఏమీ లేదు. అమరావతికి ఇస్తానన్న 15,000 కోట్లు కూడా గ్రాంట్గా కాకుండా అప్పు ఇప్పిస్తామని చెప్పడం హాస్యాస్పదంగా ఉంది. విభజనతో దెబ్బతిన్న ఏపీకి చాలా అవసరాలున్నాయి. ఏటా 50,000 కోట్లు ఇవ్వాల్సిన అవసరాలుంటే 15,000 కోట్ల అప్పు ఇప్పించడంతో సరిపెట్టింది కేంద్రం.
డెఫినెట్గా వాళ్ళకి అసిస్టెన్స్ ఇవ్వాలి. ఇప్పుడు నేను చెప్పిన 15,000 కోట్లు వరల్డ్ బ్యాంక్ అసిస్టెన్స్ తోటి మేము వాళ్ళకి తెప్పిస్తున్నాం. దానికి కౌంటర్ పార్ట్ ఫండింగ్ కూడా ఉంటుంది. కానీ ఇవాళ స్టేట్ పొజిషన్ ఎలా ఉంది, అది ఎట్లాగా వాళ్ళు ఇస్తారా ఇవ్వలేరా, అది మేము సెంటర్ నుంచి గ్రాంట్ ఇచ్చుకుంటామా, ఇవన్నీ చూసి వాళ్ళతోటి మాట్లాడుకొని చేస్తాం.
పోలవరాన్ని ఎప్పుడు పూర్తి చేస్తారో క్లారిటీ ఇవ్వలేదు. నిధుల విషయంలోనూ ఇదమిద్దంగా ఇన్నిస్తామని చెప్పలేదు. ఎంత అవసరమో అంతే ఇస్తామనే ప్రకటనతో సరిపెట్టేశారు. వెనుకబడిన జిల్లాలకు ప్యాకేజీ అన్నారు కానీ ఎంతిస్తారు, ఎప్పుడిస్తారు అనే క్లారిటీ లేదు.
పోలవరం నిర్మాణం విషయంలో కూడా ఇవి నిర్వాసితుల సమస్యల గురించి పట్టించుకోకుండా, వారికి ఇవ్వాల్సిన కాంపెన్సేషన్ ఇవ్వకుండా మేము ప్రాజెక్టు పూర్తి చేస్తామంటే దానివల్ల ఎలాంటి ఉపయోగం లేదు. ఎందుకంటే నిర్వాసితులకు ఇవ్వాల్సిన కాంపోనెంట్ దాదాపు 30,000 కోట్ల రూపాయలు ఉన్న తరుణంలో దానికి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా వెనుకబడిన ఉత్తరాంధ్ర, రాయలసీమ, ప్రకాశం జిల్లాలకు ప్యాకేజ్ పేరుతో గతంలో జిల్లాకు 50 కోట్ల రూపాయలు ఇచ్చారు. అది ఏ మూలకు సరిపడదు. కాబట్టి బుందేల్ఖండ్ తరహా ప్యాకేజ్ ఇవ్వాలని చెప్పి మేము ముందు నుంచి కూడా కోరుతా ఉన్నాం. ఆ రకంగా ప్యాకేజ్ ఇస్తే తప్ప ఈ ప్రాంతాల అభివృద్ధి కావడానికి అవకాశం లేదు.
బెంగళూరు, చెన్నై, విశాఖ, చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్లలో ఉన్నటువంటి ఇండస్ట్రీలో నోట్లకు నిధులిస్తామని సరిపెట్టారు. అవి ఎంత అనే స్పష్టత లేదు. ఇక్కడ ప్రత్యేకంగా ఏపీ అవసరాల్ని దృష్టిలో పెట్టుకున్నట్టుగా ఎక్కడా కనిపించలేదు. కానీ ఈ మాత్రం దానికే ఏపీ బీజేపీ నేతలు కేంద్రం ఏదో ఇచ్చేసిందని ప్రెస్ మీట్ పెట్టడం విడ్డూరంగా ఉంది.
అమరావతి నిర్మాణానికి వెంటనే 15,000 కోట్లు, అంటే ఈ మిగిలిపోయినటువంటి 6 నెలలు ఏదైతే ఉందో దానికి 15,000 కోట్లు కేటాయించడం మాత్రమే కాకుండా ఇంకా ఇతర సంస్థల నుండి కూడా వనరుల్ని తీసుకొచ్చే విధంగా మేము మార్గం సుగమం చేస్తాము అని చెబుతూ సావరిన్ గ్యారంటీ మేము ఇస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్పినటువంటి అంశం. కనుక కేంద్ర ప్రభుత్వం అమరావతి బాధ్యత తీసుకున్నది అని చెప్పి మీ మాధ్యమంగా ప్రజలకి తెలియజేస్తుంది.
ఏపీ విభజన జరిగి 10 ఏళ్లైంది. 10 ఏళ్లుగా ఏపీ చాలా కష్టాలు ఎదుర్కొంటోంది. ఇప్పటికీ విభజన హామీల గురించి కేంద్రం పట్టించుకోకపోతే అసలు ఏపీ ఎప్పటికి కోలుకుంటుంది అనేది అంతు చిక్కడం లేదు. ఈసారి ఎన్నికల్లో రాజకీయంగా కూడా ఏపీ కేంద్రంలో ఎన్డీఏకి ఆక్సిజన్ ఇచ్చింది. ఏపీ నుంచి గెలిచిన ఎంపీలు కేంద్ర సర్కార్ ఏర్పాట్లో కీలక పాత్ర పోషించారు. అయినా సరే ఏపీ ప్రత్యేక అవసరాలను కేంద్రం పట్టించుకున్న పాపాన పోలేదు. పైగా చాలా నిధులిచ్చినట్టు మభ్యపెట్టే ప్రయత్నం గట్టిగా జరిగింది. అప్పు ఇప్పిస్తామన్నారు సరే, గ్రాంట్ ఎందుకు ఇవ్వలేదు అనే ప్రశ్నలు దూసుకొస్తున్నాయి.
అమరావతికి ఆ మద్దతు ఇస్తామని క్లియర్గా ప్రకటన చేశారు. కానీ ఇందులో ఇక్కడే కొంత కన్ఫ్యూషన్ ఉంది. ఫైనాన్స్ మినిస్టర్ మీరు బడ్జెట్ స్పీచ్ చూడండి, ఆ స్పీచ్లో ఏమన్నారు? రెండు కీలకమైన పదాలు ఉన్నాయి. ఒకటి ఫెసిలిటేట్, రెండోది అరేంజ్. గ్రాంట్ అన్న పదం రాలే. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కానీ ప్రభుత్వం కానీ కోరుకునేది ఏంటంటే క్యాపిటల్ సిటీకి ఒక ఫైనాన్షియల్ స్పెషల్ గ్రాంట్ కావాలని కోరుకుంటున్నాం.
ఏపీకి ఇప్పటికే విభజన హామీలు పెండింగ్లో ఉన్నాయి. ఇవి కాకుండా మారిపోయిన రాజకీయ పరిస్థితుల్లో నిధులు ఇస్తారని ఆశించిన వారికి నిరాశ మిగిలిందే. ఏదో ఇచ్చామన్నట్టుగా బిల్డప్ ఇచ్చి మేడిపండు చందం చేసేశారనే చర్చ జరుగుతోంది. ఏపీకి చాలా నిధులిచ్చేశారనే చర్చ జరిగేలా చూడాలనేది కేంద్రం వ్యూహంగా కనిపిస్తోంది. అంతేకాని నిజంగా నిధులు ఇవ్వాలనే ఉద్దేశమైతే కనిపించడం లేదు. కనీసం రైల్వే జోన్ విషయంలో కూడా అడుగు ముందుకు వేసే ప్రయత్నం చేయలేదు. ప్రత్యేక హోదా ఇచ్చేది లేదని ముందే చెప్పేశారు. కనీసం ప్యాకేజ్ గురించైనా ప్రస్తావిస్తారు అనుకుంటే అదీ లేదు. ప్రమాణ స్వీకారానికి ముందు ఏపీలో వచ్చిన ఫలితం గురించి గొప్పగా మాట్లాడిన మోడీకి బడ్జెట్ విషయంలో ఏపీ గుర్తుకు రాలేదా అనేది అసలు ప్రశ్న. ఏపీ నుంచి గతంలో ఎప్పుడూ లేని విధంగా బీజేపీకి ఎంపీల మద్దతు లభించినా బడ్జెట్లో ఏపీకి న్యాయం చేయాలనే ఆలోచన చేయలేదు.
ప్రస్తుతం కేంద్రంలో ఎన్డీఏ సర్కార్కు ఏపీ, బీహార్ ఎంపీల మద్దతే కీలకమని అందరికీ తెలుసు. కానీ ఓవైపు బీహార్కు నిధుల వరద పారించిన కేంద్రం ఏపీకి మాత్రం నిధులు లెక్క చెప్పకపోవడం మోసం కాదా అనే ప్రశ్నలు తెరపైకొస్తున్నాయి. బీహార్లో రోడ్లకే 26,000 కోట్లిస్తామని స్పష్టమైన హామీ ఇచ్చారు. కానీ ఏపీకి మాత్రం 15,000 కోట్లు అప్పిస్తామనే ప్రకటనతో సరిపెట్టారు. బీహార్కు ప్రత్యేక హోదా కుదరదని చెప్పినా నిధుల విషయంలో కొంత ఉదారంగా ఉన్నారనే చర్చ జరుగుతోంది. కానీ ఏపీ విషయానికొచ్చేసరికి హోదా లేకపోయినా కనీసం నిధుల విషయంలో అయినా పెద్ద మనసు చూపడానికి ఇష్టపడలేదనే వాదన గట్టిగా వినిపిస్తోంది. విభజన సమయంలో ఏపీకి అన్యాయం జరిగిందని సాక్షాత్తు ప్రధాని మోడీ చాలాసార్లు చెబుతారు. కానీ బడ్జెట్ దగ్గరకు వచ్చేసరికి ఏపీ అవసరాలు గుర్తుకురావు. పైగా ఏదో ఇచ్చినట్టుగా భ్రమ కల్పించడం మోసం కాదా అనేది అసలు ప్రశ్న. ఏపీ నుంచి బీజేపీకి నలుగురు ఎంపీలున్నారు. ఒక కేంద్ర మంత్రి కూడా ఉన్నారు. వీరు కూడా ఏపీకి నిధుల విషయంలో చొరవ తీసుకోలేదని తేలిపోయింది. బడ్జెట్ ప్రవేశపెట్టే ముందే ఏపీ సర్కార్ నుంచి కేంద్రానికి ప్రతిపాదనలు వెళ్లాయి. సీఎం, మంత్రులు కూడా కేంద్ర మంత్రుల్ని కలిసి తమ అవసరాల్ని గుర్తు చేశారు. అయినా సరే బడ్జెట్లో ఏపీని పెద్దగా పట్టించుకోలేదు. అప్పు ఇప్పిస్తామని చెప్పడం వెసులుబాటే కానీ సాయం కాదనే చర్చ గట్టిగా జరుగుతోంది. ఏపీకి ఒక కేంద్ర సంస్థ ఇవ్వడానికి కూడా కేంద్రానికి మనసు రాలేదు. రోజువారీ పాలనకు కూడా అప్పులు చేయాల్సిన స్థితిలో ఉన్న ఏపీని ప్రత్యేకంగా చూడాల్సిన కేంద్రం సవతి తల్లి ప్రేమ కూడా చూపలేదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కష్టాల్లో ఉన్న రాష్ట్రాన్ని ఆదుకోవడం కేంద్రం బాధ్యత. కానీ కేంద్రం తన బాధ్యతను పూర్తిగా విస్మరించింది. ఎవరేమనుకున్నా తమ తీరు మారదని నిరూపించింది. ఏపీలో ఏదో అంతా బాగున్నట్టుగా వ్యవహరిస్తోంది. ఏపీకిచ్చిన హామీలకు చట్టబద్ధత ఉందనే సంగతి కూడా గుర్తులేనట్టే కనిపిస్తోంది. ఏపీ గురించి నాలుగు మంచి మాటలు చెబితే చాలే, నిధులివ్వకపోయినా సర్దేసుకుంటారులే అనే ధోరణిపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఈసారి బడ్జెట్లో ఏపీకి ప్రత్యేక కేటాయింపులు చేసినట్టు కనిపిస్తున్నా అవన్నీ ప్రకటనలే కానీ స్పష్టమైన నిధుల లెక్క కనిపించడం లేదు. ఇలాగైతే ఏపీకి ఎప్పటికి నిధులిస్తారు అనేది పెద్ద ప్రశ్న. జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించిన పోలవరం ఎప్పుడు పూర్తవుతుందో చెప్పకపోగా ఎన్ని నిధులు అవసరమైతే అన్నిస్తాం అనే ప్రకటనతో సరిపెట్టేశారు. ఇదేనా విభజనతో నష్టపోయిన రాష్ట్రాన్ని కేంద్రం ఆదుకోవాల్సిన తీరు అనే ప్రశ్నలొస్తున్నాయి. ఏపీకి ఈసారి అవొస్తాయి ఇవొస్తాయి అని బీజేపీ నేతలు చెప్పడమే కానీ బడ్జెట్లో మాత్రం వచ్చిందేమీ కనిపించడం లేదు. ఇప్పటికే ఆర్థిక కష్టాల్లో ఉన్న ఏపీకి అప్పు ఇప్పించడం ఒడ్డున పడేసినట్టేనా, గోదాట్లో ముంచినట్టా అనేది మరో ప్రశ్న. అసలు ఏపీ విషయంలో తనకు బాధ్యతే లేదన్నట్టుగా కేంద్రం వ్యవహరించడం శోచనీయంగా ఉంది. ఉమ్మడి ఏపీ లెక్క వేరు. ప్రగతిశీల రాష్ట్రాన్ని కేంద్రం విభజించింది. అధిక ఆదాయమిచ్చే హైదరాబాద్ ఏపీకి లేకుండా పోయింది. అసలు ఏపీకి ఆదాయ వనరులే లేని దుస్థితి. ఇంత ఘోరమైన స్థితిలో ఉన్న రాష్ట్రాన్ని కేంద్రం అనాథగా వదిలేస్తోంది. ఆర్థిక కష్టాలు తీరే మార్గం చూపకుండా వదిలేస్తోంది. మీ కష్టాలు మీ కర్మ, మాకేం సంబంధం అన్నట్టుగా వ్యవహరిస్తోంది. ఏపీ గురించి ఆలోచించడానికి కూడా ఇష్టపడుతున్నట్టు కనిపించలేదు. కనీసం విభజన హామీల్లో నిధులు అవసరం లేనివైనా అమలు చేయడానికి కేంద్రానికి మనసు రావడం లేదు.
ఎప్పటికప్పుడు ఈ బడ్జెట్లో అయినా ఎంతో కొంత న్యాయం జరగకపోతుందా అని ఎదురుచూపులే ఏపీకి మిగులుతున్నాయి.
మొత్తం మీద తెలుగు రాష్ట్రాలకు కేంద్రం మరోసారి ఆశించిన స్థాయిలో నిధులు ఇవ్వలేదు. ఎన్నికలప్పుడు కబుర్లు చెప్పడమే కానీ బడ్జెట్లో తగ్గ కేటాయింపులు మాత్రం ఉండబోవని ఇప్పుడు తేలిపోయింది. కనీసం తెలుగు రాష్ట్రాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి బీజేపీ ఎంపీలు, కేంద్ర మంత్రులు కూడా చొరవ తీసుకోలేదు.
ఎప్పటిలాగే తెలుగు రాష్ట్రాల్ని కేంద్ర బడ్జెట్ చిన్నచూపే చూసింది. ఆర్థికంగా ప్రగతి పథంలో ఉన్న హైదరాబాద్ను ప్రోత్సహించలేదు. తెలంగాణ ఊసే లేకుండా బడ్జెట్ ప్రసంగం ముగిసిపోయింది. ఇటు పుట్టెడు కష్టాల్లో ఉన్న ఏపీని కనికరించలేదు. రెండు రాష్ట్రాలకు ఆశించిన సాయం చేయలేదు కేంద్రం. ఒకవైపు బీహార్లో రోడ్లకే 26,000 కోట్లు గ్రాంట్ ఇవ్వడానికి ముందుకొచ్చిన కేంద్రం తెలుగు రాష్ట్రాల దగ్గరకు వచ్చేసరికి పిసినార్లా వ్యవహరించింది. ఏపీని పేరు గొప్ప ప్రకటనలతో సరిపెట్టుకోమని చెప్పింది. తెలంగాణకొచ్చేసరికి ఆ మాత్రం ప్రకటనలు కూడా లేవు. ఇప్పటికింతే చిత్తగించండి అని ఆర్థిక మంత్రి చేతులు దులిపేసుకున్నారు. ఇప్పుడు తెలుగు రాష్ట్రాలు ఏం చేయాలి? మరో బడ్జెట్ కోసం ఎదురుచూస్తూ ఈసారైనా ఆశలు ఫలిస్తాయని వేచి చూడాలా? లేకపోతే మనకు నిధులు రావులే అనే చేదు నిజం జీర్ణం చేసుకోవాలా? తెలుగు రాష్ట్రాల్లో బీజేపీకి బలం పెరిగినా, మద్దతు పెరిగినా బడ్జెట్లో నిధులు మాత్రం వచ్చే ప్రసక్తే ఉండదని తేలిపోయింది. బడ్జెట్ విషయానికి వచ్చేసరికి మిగతా రాష్ట్రాల పరిస్థితి వేరు, తెలుగు రాష్ట్రాల లెక్క వేరు. 10 ఏళ్ల క్రితం జరిగిన విభజన సమస్యలు ఇంకా రెండు రాష్ట్రాలని వెంటాడుతున్నాయి. కేంద్రం రాష్ట్ర విభజన అయితే చేసింది, కానీ సమస్యల పరిష్కారంలో విఫలమైంది. కనీసం బడ్జెట్లో అయినా కాస్త నిధులు కేటాయిస్తారనుకుంటే అదీ లేదు. తెలుగు రాష్ట్రాలకు తమవైన సానుకూలతలున్నాయి. ఇలాంటి రాష్ట్రాల్ని ప్రోత్సహిస్తే అంతిమంగా దేశాభివృద్ధికి దోహదపడతాయి. ఈ విషయాన్ని కూడా కేంద్రం అర్థం చేసుకోకపోవడం విడ్డూరంగా ఉంది. తెలుగు రాష్ట్రాలకు నిధులు ఇవ్వడానికి కేంద్రానికి ఎప్పుడూ మనసు రాదు. ఆర్థిక సాయం సంగతి పక్కన పెడితే అవసరాలకు కాస్త నిధులు కేటాయించడానికి కూడా ఇష్టపడడం లేదు. ఇప్పుడు బడ్జెట్లో బీహార్కు కేటాయించిన నిధులు చూసి తెలుగు రాష్ట్రాల పరిస్థితి చూస్తే వివక్ష ఏంటో స్పష్టంగా కనిపిస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో కేంద్రం పెట్టిన పెట్టుబడులకు దేశం మంచి ప్రతిఫలమే పొందింది. ఇది దాచేస్తే దాగని చరిత్ర ఉంది. రెండు రాష్ట్రాల్లో ఎక్కడా కేంద్రం ఖర్చు చేసిన నిధులు వృధా పోలేదు. అంతకు రెట్టింపు ప్రతిఫలమే వచ్చింది. జీడీపీ రూపంలో, వృద్ధి రేటు రూపంలో రెండు రాష్ట్రాలు పనితీరు చూపించాయి. ఈ విషయాన్ని ఎవ్వరూ కాదనలేరు. కానీ కనీసం గణాంకాలు చూసైనా ఆ మేరకు ఆర్థిక సాయం చేయాలని కేంద్రం ఆలోచించలేదు. గుడ్డిగా తోచినట్టు కేటాయింపులు చేసి చేతులు దులుపుకుందే. ఎప్పటిలాగే తెలుగు రాష్ట్రాలకు నిధులేమీ ఇవ్వకుండా సరిపెట్టేసిందే. తెలుగు రాష్ట్రాలకు నిధులు ఇవ్వకపోయినా నష్టం లేదులే అనే ధోరణి కేంద్రంలో ఎక్కువైంది. నిధులిచ్చినా ఇవ్వకపోయినా అభివృద్ధి విషయంలో రెండు రాష్ట్రాలు శాయశక్తులా ప్రయత్నిస్తాయి కదా అనుకుంటున్నారా అనే అనుమానాలొస్తున్నాయి. కేంద్రం వైఖరి చూస్తుంటే తెలుగు రాష్ట్రాలకు కేంద్రం సాయం చేయక్కర్లేదన్నట్టుగా ఉంది. ఇదేం పోకడా అని నిపుణులు ప్రశ్నిస్తున్నారు. ఎవరేమనుకున్నా, ఎన్ని ప్రతిపాదనలు పంపినా, ఎన్ని వినతులు చేసినా తెలుగు రాష్ట్రాలకు వచ్చేసరికి తమ దృష్టికోణం మారబోదని కేంద్రం తేల్చేసింది.
గత 10 ఏళ్ల మాదిరే ఈసారి కూడా తెలుగు రాష్ట్రాలకు కేంద్ర బడ్జెట్లో న్యాయం జరగలేదు. తెలుగు రాష్ట్రాల్లో దశాబ్దాలుగా పెండింగ్ సమస్యలున్నాయి. కేంద్రం హామీ ఇచ్చి నెరవేర్చని వాటి లిస్టు చాలా పెద్దది. కానీ కేంద్రానికి అసలు ఇవన్నీ గుర్తున్నాయా అనే సందేహాలొస్తున్నాయి. ఎప్పటికప్పుడు రెండు రాష్ట్ర ప్రభుత్వాలు పనిగట్టుకుని కేంద్రానికి తమ అవసరాల గురించి గుర్తు చేస్తున్నా కేంద్రం మాత్రం విననట్టే ఉంటోంది. ప్రతిసారి బడ్జెట్కు ముందు తెలుగు రాష్ట్రాల నుంచి ప్రతిపాదనలొస్తే అవేవో అప్పుడే కొత్తగా వచ్చినట్టుగా వినడం, తీరా బడ్జెట్ పెట్టేటప్పుడు వాటిని వదిలేయడం ఆనవాయితీగా మారిపోయింది. దీనిపై ఎప్పటికప్పుడు తెలుగు రాష్ట్రాల్లో నిపుణులు నిలదీస్తున్నా కేంద్రం పట్టించుకోవడం లేదు. అసలు తెలుగు రాష్ట్రాలు ఏమనుకుంటాయి, ఇక్కడి ప్రజల మనోభావాలు దెబ్బతింటాయేమో అనే ఆలోచన లేకుండా వ్యవహరిస్తోంది. కేంద్రం బాధ్యతగా చేయాల్సిన పనులు చేయదు. తెలుగు రాష్ట్రాలకు హక్కుగా రావాల్సినవి ఇవ్వదు. పోనీ విభజన చట్టమైనా గుర్తుందా అంటే అదీ లేదు. ఏమాత్రం పనితీరు చూపించని రాష్ట్రాలకు ఉదారంగా నిధులిస్తూ మంచి పనితీరు కనబరుస్తున్న తెలుగు రాష్ట్రాల్ని మాత్రం నిర్లక్ష్యం చేయడం దారుణమంటున్నారు నిపుణులు. అలాగని తెలుగు రాష్ట్రాలకు సాయం చేయలేని పరిస్థితుల్లో కేంద్రం ఉందా అంటే అదేమీ లేదు. తెలుగు రాష్ట్రాలు ఏమడిగినా స్పందించని కేంద్రం ఇతర రాష్ట్రాలకు అవే డిమాండ్లు తీర్చేలా నిధులు విడుదల చేయడం పుండు మీద కారం చల్లినట్టుగా ఉంటోంది. అయినా సరే కేంద్రం ఇవేవీ పట్టించుకోవడం లేదు. మొత్తం మీద తెలుగు రాష్ట్రాలకు కేంద్రం ఒరగబెట్టిందేమీ లేదు. కేంద్రం పద్ధతి చూస్తుంటే అసలు ఏమీ ఆశించొద్దని చెబుతున్నట్టుగా ఉంది.